దేవుడు నా దేశము అని ఇశ్రాయేలును అన్నాడు కదా! ఒక దేశాన్నే ఆయన నా దేశమని, ఈ మిగతా వాటన్నిటిని ఎందుకు మరి వీటి పట్ల ఆయన ఉ ఉద్దేశ్యం ఏంటిది?
అట్లా అట్లా కాదు, ఒక దేశమే నా దేశము, మిగతా దేశాలన్నీ అని కాదు.
హ్మ్.
మిగతా దేశాలు నాకు ఏం సంబంధం లేదు, నాకు వాళ్ళందరూ పరాయోళ్ళు, వాళ్ళకి నాకు సంబంధం లేదు, ఇజ్రాయెల్ ఒక్కటే నా దేశం అనే సంకుచితమైన భావన కాదు.
హ్మ్.
ఆయన అన్ని దేశాలను కూడా పట్టించుకుంటున్న దేవుడు.
హ్మ్.
మరి నూరవ కీర్తనలో ఏమని పిలిచాడు చూడండి. ఆయన
హ్మ్.
ఒక పిలుపు ఆయన పిలిచాడు,
హ్మ్. సకల దేశములారా, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి.
సమస్త దేశములారా, all the nations, all the countries under the sky, on the face of earth, all the countries.
హ్మ్. హ్మ్.
మరి సమస్త దేశములను నా యొద్దకు రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయండి.
హ్మ్.
అన్ని దేశాలు మరి తమ సృష్టికర్త ఒకడే.
హ్మ్.
కానీ భారతదేశానికి వేరే సృష్టికర్త, చైనాకు వేరే సృష్టికర్త అట్లా ఉండరు, అమెరికాకు వేరే సృష్టికర్త ఉండరు, అట్లా ఉండరు.
హ్మ్.
అన్ని దేశాల సృష్టికర్త ఒకడే కనుక మీరందరూ ఆయన పేరు యెహోవా దేవుడు కనుక ఆయనకు మీరు ఉత్సాహధ్వని చేయండి అని చెప్తుంది బైబిల్.
హ్మ్. హ్మ్.
మరి యెషయా గ్రంథం నలభై ఐదు ఇరవై రెండులో ఆ సుప్రసిద్ధమైన వచనం, భూదిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందండి, దేవుడను నేనే, మరి ఏ దేవుడు లేడు, నేనే అని ఆయన బైబిల్లో ఆయన చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నేను రాయలేదు, మీరు రాయలేదు, ఎవరు రాయలేదు,
హ్మ్. అవును.
అది దేవుని వాక్కు.
దేవుని వాక్యం.
కనుక మరి భూదిగంతముల నివాసులు ఫలానా ఆయన మా దేవుడు అని తెలుసుకోవాలంటే ఆ దేవుణ్ణి ఎత్తి చూపించడానికైతే ఒక కంట్రీ ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
ఆ పని, ఆ డ్యూటీ చేసేది ఇజ్రాయెల్ వాళ్ళు.
హ్మ్.
ఇజ్రాయెల్లో ఆయన అవతరించాడు. ఆయనను చూపించే లేఖనాలు రాయబడ్డవి.
హ్మ్.
అక్కడ ఆయన యజ్ఞం జరిగింది.
హ్మ్.
అక్కడి నుంచి ఆయనను గూర్చి ప్రకటించి అపొస్తలులు పన్నెండుగురు బయలుదేరారు. ఆయన్ను గూర్చి చాటించే సంఘము ఇజ్రాయెల్లోనే పునాది వేయబడింది. మొదటి క్రైస్తవులందరూ యూదులు, ఇజ్రాయేలీలే.
హ్మ్.
అలాగా ప్రపంచానికి రక్షకుని గూర్చిన సమాచారం ఇజ్రాయెల్ నుంచే వచ్చింది.
హ్మ్.
అందుకు అది నా దేశం అని. వాళ్ళు నా ప్రజలు, ఎందుకంటే నేను సృష్టించిన సకల దేశాలు నా వైపు చూచేటట్టు ఇజ్రాయేలే చేస్తారు.
హ్మ్.
అందుకు నా దేశం అన్నాడు ఆయన.
ఓకే. మరి ఈ యొక్క యుద్ధములను గూర్చి వాటి యొక్క అంతము, తర్వాత అబద్ధ క్రీస్తు రావడము, యేసు రెండవ రాకడను గూర్చినటువంటి యొక్క విశేషాలన్నీ మీకు తెలియాలంటే యుగాంతం అనే గ్రంథంలో దైవజనులు మరి నలభై సంవత్సరాల క్రితమే మరి రచించినటువంటి గ్రంథము. లక్షల మంది క్రైస్తవులు, వేల మంది సేవకులు ఈ యొక్క గ్రంథము చదివి వారి యొక్క అంతకుముందున్న అభిప్రాయాలను, బోధలను మార్చుకొని సత్యమందు ప్రతిష్ఠింపబడి సంతోషముగా ఆదిమ అపోస్తలుల బోధలు కొనసాగుతున్నారు. మీరును సత్యం తెలుసుకోవాలనే ఆశ ఉంటే తప్పకుండా ఈ యొక్క గ్రంథాన్ని ఓఫిర్ పబ్లికేషన్ని మీరు కాంటాక్ట్ చేసి మీరు తీసుకొని చదివి దీవించబడాలని కోరుకుంటున్నాం. భవిష్యత్తులో ఏమేమి జరగబోతుంది అనేటువంటి ఒక సుస్పష్టమైనటువంటి సమాధానం మీకు దొరుకుతుంది. మరి రీసెంట్గా ఈ యొక్క గ్రంథం మరి దైవజనులకు దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి ఇంగ్లీష్లోనికి కూడా ఇది తర్జుమా కాబడింది. కనుక the end of the present age అనే యొక్క ఇంగ్లీష్ వర్షన్ కూడా ఆల్రెడీ అవైలబుల్గా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఆల్రెడీ బుక్ వెళ్ళిపోయింది, అనేక మంది చదువుతున్నారు, పెద్ద పెద్ద దైవజనులు కూడా. కనుక మీరు ఏ వర్షన్ చదవగలిగితే ఆ వర్షన్ మీరు చదివి ఈ యొక్క సత్యాన్ని గ్రహించాల్సిందిగా మనవి చేస్తున్నాను. మంచిది sir, thank you so much sir.
అయ్యో వాళ్ళు.